ఇంకో దాన్ని ఇంకో దాన్ని పొందుదామంటే పొందరు కనుక ఏ విధంగా పొందాలి అనుకుంటావో దాన్ని పొందేటువంటి ఆలోచన కలిగిన వాడు ఎవరున్నాడో వాటిని ఏమంటారు ఆచార్యుడు అని ఏమంటారు అంటే ఆచార్యుడు తాను ఆచరిస్తాడు ఎందుకు వాళ్ళ చేత చేస్తాడు తాను మార్గంలో పెడుతూ ఉంటాడు మిగతా కూడా మార్గంలోకి తీసుకెళ్తూ ఉంటాడు అట్లా తీసుకెళ్ల వాళ్ళు గురువులు అర్థమైన ఏం తెలియజేస్తే గురువులు జీవితం అంటే ఎంతో తెలియాలి మనం ఎందుకు పుట్టాము ఏం చేస్తున్నాం ఏం చేయాలి ఏం చేస్తే ఉన్నతమైన ఫలితాలు వస్తాయి మనల్ని ఎవరు ఎవరు పిలుస్తున్నారు ఎలా మనం పిలిపించుకోవాలి ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి ఎప్పుడైతే తెలుసుకుంటామో ఆ అగ్నిహోత్రం కూడా ఉంటుందేమో దాన్ని స్మరిస్తారు కనుక శరీర స్థితిని ఎప్పుడు కనుక మనం అటువంటి స్థితిని పొందడా భగవంతుడి విశ్వసిస్తే వాడే నాకు దిక్కు అనుకుంటే మనమంతరం ఏమవుతాం వాడి పేరు పశుపతి అని ఉన్నది కనుక మనమంతరం ఏమవుతాం పశువులనే అవుతాం అందుకనే శంకరాచార్యుల వాళ్ళు కూడా జూనా ఎన్ని అవకాశాలు ఉన్నాయంటే మనం జరగదు ఎంతగా మనం పొందవచ్చు ఎంతగా భగవంతుడిని సేవించవచ్చు అనేక రకాలుగా ఆ భగవంతుడు ఒకప్పుడు నేనే రుణపడిపోతానేమో అని మనకు సేవ పండి కర్మ అనేకములైన కర్మలు ఉన్నాయి లోకంలో మంగళప్రదమైనటువంటివి కేవలం ఇంట్లో కూర్చుని వచ్చిన వాళ్లకు అన్నం పెట్టినా అది మంగళప్రదమైనటువంటి పని రాని వాళ్ళను కూడా పిలిచి మరీ కూర్చోబెట్టి అన్నం పెట్టిన అది ఉన్నది కదా దాన్ని దాచిపెట్టద్దు పది మందికి ఉపయోగపడాలి అని బయటకు తీసి దాన ధర్మాలు చేసిన మంగళప్రదమైనటువంటి పని ఇవేవి నాకు ఒప్పికలేవయ్యాను ఏదైనా మంచి మాట చెబితే కూర్చుని నేను వింటాను అని హాయిగా కూర్చుని చెప్పబడేటువంటి పురాణాన్ని ఆశాంతము ఎవరైతే శ్రవణం చేస్తారో అది కూడా మంగళప్రదమైనటువంటి పని భగవన్ నామము మంగళప్రదమైన పని ఇలా ఎన్ని మంగళప్రదమైన పేద చూస్తారో వారు వేరు వేడు వేరు అనుకుంటారో కేవలం అనుకోవటమే కాదు వాళ్ళ యొక్క సిద్ధాంతాన్ని ఎదుటి వారి మీద రుద్దటానికి చూస్తారో వాళ్ళ కనీసం ఆ భగవంతుని దగ్గరకు కూడా వెళ్ళలేదు దేవాలయం ఉంటే ఆ దేవాలయంలోకి అనేక మంది జాగ్రత్తగా వినండి అనేక మంది వచ్చి పూజ అక్కడ పెద్ద తట్ట పెడితే దాంట్లో కోరుతున్నారు ఎవరెవరి ఏళ్లలో ఉన్న పూలన్నీ తీసుకొచ్చి కోరుతున్నారు తీసుకెళ్ళి లోపలిస్తున్నారు అయ్యారు పూజ చేస్తున్నారు వాకిట్లో బెట్ల దగ్గర బిచ్చకల పడుతున్నాడు ఆ బిచ్చలు ఏడుస్తున్నట్ట ఒక ఆయన అక్కడ వచ్చి ఎన్నిక ఎవరు నీకు డబ్బులు వేయట్లేదా ఎందుకు ఏడుపుస్తుంది అంటే నాకు కూడా లోపలికి వెళ్ళాలని ఉన్నదండి కానీ నాకు లేదు నేను పిలిచినే కదా అని వాళ్ళే లోపల నీకు రహస్యం తక్కువ ఉంటావా నేను ఎవరినో తెలిసినా నేనే ఆ లోపల వెంటనే వాళ్ళు మాకు కూడా లోపలికి రాగం అంటేనేకం చే అని ఋగ్వేదంలో మాత్రమే చెబుతున్నారు ఏమిటయ్యా అంటే కలయిక ఎప్పటికప్పుడు భగవంతుడు ఎదురు చూస్తూ ఉన్నా నాకు బంధువులు ఎవ్వరూ లేవయ్యా ఒంటరిగా చెప్పాడు ఆ భగవంతుని ఎప్పుడు అనుకుంటూ ఉంటాడ ఎవరైనా చోటు ఉంటే బాగుంటుంది ఈ శరీరం నేను కాదు ఇంకా నేను ఎవరు కనుక నేను అనే పదమే లేదు నేను నాకు ఆరు నెలలు

సప్త ఋషులకు ఎంత కాలం కలుగుతుంది అంటే ఒక సంవత్సర కాలం గడుపుతుందండి మానవులకు సంబంధించినటువంటి తొమ్మిది వేల తొంభై సంవత్సరాలు కనుక గడిస్తే ధ్రువునికి ఒక సంవత్సరం గడుపుతుందండి అలాగే మనకు ముప్పై ఆరు వేల వంద సంవత్సరాలు కనుక గడిస్తే దాన్ని ఒక దివ్య సంవత్సరంగా చెప్పుకుంటారు ఒక దివ్య సంవత్సరం కావాలి అంటే ముప్పై ఆరు వేల వంద సంవత్సరములు మనకు గడవ గడిస్తే అది ఒక నిజ సంవత్సరం ఇటువంటి దివ్య సంవత్సరాలు వెయ్యి అడిగితే బ్రహ్మదేవునకు ఒక పొగలు మళ్ళీ వెయ్యి బ్రహ్మ బ్రహ్మదేవునకు ఒక రాత్రి ఇటువంటి పొగలు రాత్రులు ఎన్ని గడవాలి అంటే మూడు వందల అరవై ఐదు గడిస్తే అప్పుడు ఆయన కాలమానము పూర్తి అవుతుంది ఆ బ్రహ్మదేవుడు కొత్త బ్రహ్మదేవుడు వస్తాడు పాత బ్రహ్మదేవుడు మణిపురం దగ్గరికి వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకుంటాడు కనుక ఇవన్నీ కూడా ఆ బ్రహ్మగాని విష్ణువు గాని శివుడు వీళ్ళంతా ఎక్కడి నుంచి వస్తున్నారు అంటే సాక్షాత్తు పరబ్రహ్మము నుండే వస్తున్నారు ఆ పరబ్రహ్మము పురుషుడు స్త్రీ ఏం చెప్పింది అంటే సృష్టి చెయ్యాలి అనుకున్నప్పుడు పురుషుడు బయటకు వస్తారు అతని స్త్రీ రూపం బయటకు వస్తుందయ్యా అప్పుడు సృష్టి చేస్తాను నేను అని ఆయన చెప్పాడు కనుక పురుషుడుగా అనుకుంటే పురుషుడు స్త్రీగా అనుకుంటే పురుషుడా స్త్రీగా కూడా అనేది అనేది అంతేకాదు మీకు ఇంకో రహస్యం చెబుతా సంస్కృతంలో భగవంతుడిని ఏమంటారు అనే శబ్దం నపుంక్షం స్త్రీలింగం కాదు పుంలింగము కాదు అర్థం ఏంటంటే భగవాన్ అనే శబ్దం ఉన్నదే అది నపుంసం భగవంతుడిని అట్లాగే పిలుస్తున్నాం మనం కనుక అది ఏ లింగము ఏ వ్యక్తి అనేటువంటిది మనకేమీ తెలియదు ఆ భగవంతుని ఎట్లా ఉన్నాడో కూడా తెలియదు ఇష్టమైన వాళ్ళు ఆడాకుంటారు కష్టమైన వాళ్ళు మొగ్గ అనుకుంటారు అంతే ఆ పరబ్రహ్మం నుండే ఇవన్నీ వస్తున్నాయి ఈ కాలం కూడా ఏర్పడింది అర్థమైందండి ఆ వైమా దేవతలలో ఆకాశములు మాత్రమే అని చెప్పారు

మనకు బాకీ లేకపోతే ఆ రోజు మనకు అర్థం ఇవాళ భగవంతుడు లేకుండా చేశారు అనుకోకూడదు ఎందుకు లేకుండా చేశాడు అంటే నువ్వు ఎవరికో ఒక రోజు పెట్టలేదు అందుకనే నీకు అన్నం లేదు